Breaking news చూస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఢిల్లీలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఆయన సమావేశం కానున్నారు. వీరిద్దరి మధ్య డిన్నర్ మీటింగ్ జరగనుండగా రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించేందుకు ఈ భేటీ వేదిక కానుంది. ఈ సమావేశంలో ప్రధానంగా రాష్ట్ర అభివృద్ధి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టుల పురోగతి వంటి అంశాలపై చంద్రబాబు చర్చించనున్నట్లు సమాచారం. వీటితో పాటు తాజా రాజకీయ పరిణామాలపైన ఇరువురు నేతలు చర్చించుకునే అవకాశం ఉంది. రాష్ట్రానికి కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో సహకారం సాధించడమే లక్ష్యంగా ఈ భేటీ జరగనున్నట్లు తెలుస్తుంది. షెడ్యూల్ ప్రకారం బుధవారం మధ్యాహ్నం 3:30 రాజమండ్రి విమానాశ్రయం నుంచి చంద్రబాబు ఢిల్లీకి బయలుదేరతారు. రాత్రి అమిత్ షాతో డిన్నర్ మీటింగ్ ఉంటుంది. అనంతరం రాత్రి 11 గంటలకు ఢిల్లీ నుంచి విమానంలో తిరుగు పయనమై అర్ధరాత్రి 1:30 విజయవాడ సమీపంలోని ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. ఈ పర్యటనకు రాజకీయంగా, పరిపాలనా పరంగా ప్రాధాన్యత ఏర్పడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఢిల్లీ నుంచి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి, చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఎవరెవరిని కలుస్తారు?
అంటే ఈరోజు సాయంత్రం 5:30 గంటలకి ఢిల్లీకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా చేరుకోబోతున్నారు. సరిగా 6 గంటలకి అమిత్ షాతో కూడా ఇటు చంద్రబాబు నాయుడు భేటీ అయి కొన్ని అంశాలపై కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు కేంద్రంతో పాటు కేంద్ర బడ్జెట్ లో ఏపీకి రావాల్సినటువంటి నిధులతో పాటు కేటాయింపులపై చర్చించేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల 31వ తేదీన నుంచి కూడా ఇటు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి కేంద్ర బడ్జెట్ లో ఏపీకి వివిధ ప్రాజెక్టులకు నిధులు కేటాయింపుపై కూడా అమిత్ షా తోటి చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత నెలలోనే చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వచ్చినటువంటి సమయంలో పార్లమెంట్ లో అనేక మంది కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. రాష్ట్ర విభజనలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు పెండింగ్ లో ఉన్నటువంటి ఆ బిల్స్ తో పాటు వాటన్నింటినీ కూడా ఖచ్చితంగా త్వరితగతిన విడుదల చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గత పర్యటనలోనే ఇటు నిర్మలా సీతారామన్ తో కూడా భేటీ అయి ఈ అంశాలపై కూడా చర్చించినటువంటి ఆ పరిస్థితి నెలకొంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం కేవలం అమిత్ షా తోటి భేటీ అయ్యేందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ కూడా వస్తున్నారు. ముఖ్యంగా ఇటు నిర్మలా సీతారామన్ తోటి గత సమావేశంలో జరిగినటువంటి ఆ సమావేశంలో మాత్రం ఇటు ఆ రాష్ట్రానికి ఆ నిధులు సంబంధించినటువంటి విషయాల్లోనే గతంలోనే ఆ రైలుకి కనెక్టివిటీ సంబంధించినటువంటి అంశాలు, హౌసింగ్, అమరావతికి చట్టబద్ధత పైన చర్చ కూడా గతంలోనే చేపట్టడం జరిగింది. కానీ ఈసారి పార్లమెంట్ లో ఈ పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఈ బడ్జెట్ సమావేశంలో మాత్రం అమరావతికి చట్టబద్ధత కల్పించేటువంటి విధంగా కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు అమిత్ షాతో కూడా భేటీ అయ్యి ఈ అంశాలపై కూడా చర్చించేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
ఎస్ నవీన్, అమిత్ షాతో భేటీ అయి ఏ అంశాలు చర్చించనున్నారు చంద్రబాబు నాయుడు?
అంటే ఈ పార్లమెంట్ బడ్జెట్ లో ఉన్నటువంటి అంశాలు, ముఖ్యంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాష్ట్రానికి ఇంకా బడ్జెట్లు కూడా కేటాయించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా అమిత్ షాని కోరేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే గత పర్యటనలో వచ్చినటువంటి సమయంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తోటి సమావేశమైనటువంటి సమయంలో మాత్రం ఈ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు గతంలోనే నిర్మలా సీతారామన్ తో కూడా చర్చించారు. ఈసారి మళ్ళీ అమిత్ షాను కూడా గుర్తు చేసి పథకాలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు అమరావతికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి అంశాలు, ఏపీలో రైల్ కనెక్టివిటీ రహదారులకు సంబంధించినటువంటి అంశాలతో పాటు హౌసింగ్ సంబంధించినటువంటి అంశాలు కూడా దానికి ఆ నిధులు కూడా పూర్తి స్థాయిలో కేటాయించాలి. ఈ బడ్జెట్ లో ఇవన్నీ అంశాలు కూడా ఏపీకి ఇవ్వాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కోరేటువంటి అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఆ సాయంత్రం 6 గంటలకి అమిత్ షా అపాయింట్ మాత్రమే ఖరారైంది. ఆ అమిత్ షా అపాయింట్మెంట్ ముగిసిన తర్వాతనే నేరుగా ఆ ఢిల్లీ నుంచి అమరావతి కూడా చంద్రబాబు నాయుడు బయలుదేరనున్నారు.
ఎస్ నవీన్, మిగిలిన కేంద్ర మంత్రులతో భేటీ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఇప్పటివరకు కేవలం అమిత్ షా అపాయింట్మెంట్ మాత్రమే ఖరారైంది. ఎందుకంటే మెయిన్ అమిత్ షాతో కూడా భేటీ అయ్యి ఈ అన్ని అంశాలపై కూడా చర్చించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కూడా మొదటి నుంచి కూడా ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులతో పాటు ఢిల్లీలో ఉన్నటువంటి ఎంపీలతో కూడా సంప్రదింపులు కూడా జరపడం జరిగింది. ఎందుకంటే ఆ రీసెంట్ లో జరిగినటువంటి పర్యటనలో అనేక మంది కేంద్ర మంత్రులు కూడా కలిశారు. రాష్ట్రం సంబంధించినటువంటి అంశాలు వారికి వివరించి చెప్పినటువంటి పరిస్థితి నెలకొంది. కానీ ఇప్పుడు బడ్జెట్ సంబంధించినటువంటి అంశాలు చాలా కీలకమైనటువంటి అంశాలు కాబట్టి అమిత్ షా అపాయింట్మెంట్ మాత్రమే ఇప్పటివరకు ఖరారైంది.
ఎస్ నవీన్, సడన్ గా ఢిల్లీ పర్యటన ఎందుకు చేస్తున్నారు అనేది ఏంటి తెలుసుకోవచ్చు.
అంటే రీసెంట్ గా ఉన్నటువంటి పరిణామాలు, ఏపీకి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సఖ్యతతో పాటు ఏపీకి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు సంబంధించినటువంటి అంశాలు, దాంతో పాటు ఈ నెల చివరాకున్న ఇటు బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఆ బడ్జెట్ లో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు సంబంధించినటువంటి అంశాలపైన కీలకంగా చర్చించేందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన కూడా వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ సడన్ పర్యటన కాకుండా కేవలం గతంలో అమిత్ షా అపాయింట్మెంట్ కూడా చంద్రబాబు నాయుడు కోరడం జరిగింది. ఆ సమయంలో అమిత్ షా ఇతర రాష్ట్రాల పర్యటనటువంటి నేపథ్యంలో ఈ రోజు అపాయింట్మెంట్ కూడా ఖరారైంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం ఢిల్లీకి వచ్చిన తర్వాత అమిత్ షాతో భేటీ అయ్యి ఇవన్నీ అంశాలపై కూడా చర్చించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Yes, thank you Naveen.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.